17 నెలలు అవుతా ఉంది, 18 నెలలు జరుగుతూ ఉంది. ఇంకా విధ్వంసం, విధ్వంసం, విధ్వంసం. జగన్ ఏదో చేసినాడు, జగన్ ఏదో చేసినాడు, జగన్ చేసినాడు, జగన్ చేసినాడు, జగన్ చేసిన దాన్ని నేను సర్దుబాటు చేస్తా అంటున్నాడు. ఒకసారి చూడండి. పింఛన్లు ఇస్తూ ఉన్నాం, హామీలు నెరవేరుస్తూ ఉన్నాం, చెప్పినవి చేస్తూ ఉండం, చెప్పినవి కూడా చేస్తూ ఉండం, ఒక్కొక్కటి నెరవేరుస్తూ ఉండం. విధ్వంసం చేసిన రాష్ట్రాన్ని, జగన్ విధ్వంసం చేసిపోతే రాష్ట్రాన్ని ఒక్కొక్కడుగా చక్కదిద్దుకుంటున్నాం అని చెప్పి అంటారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని విధ్వంసం చేస్తే మీరు సంక్షేమం ఎలా ఇస్తారండి? 4000 పెన్షన్ ఎలా ఇస్తారు? ఉచిత బస్సు ఎలా ఇస్తారు? సింపుల్ కదా. 3 సిలిండర్ ఎలా ఇస్తున్నారా? ఇస్తున్నారా లేదు కూడా తెలియదులే. 3 సిలిండర్ పథకం అని చెప్పి వచ్చి రిబ్బన్ కటింగ్ చేసినారా, వెళ్ళారా, ఎంతమందికి వస్తుందో కూడా తెలియదు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఆర్థిక విధ్వంసం చేస్తే ఆర్థిక వ్యవస్థతో కూడినటువంటి సంక్షేమ పథకాలని చంద్రబాబు నాయుడు ఎలా అమలు చేస్తాడు? ఇప్పటి వరకు కేవలం జగన్మోహన్ రెడ్డి మీద వైషమ్యం, ఈర్ష్య, ద్వేషం, కోపం, అబద్ధం, అబద్ధం, అబద్ధాలు చెబుతూ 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 ఉంటే మనం చేసేది కరెక్ట్ అవుతాయేమో, జనాలు అలాగే అలవాటు పడిపోతారు. జనాల్ని ఒక పనికి బానిసలు చేసినట్టు జనాల్ని ఈ జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేశాడన్న మాటను ఎక్కిస్తూ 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 పోతే ఏదో ఒక రోజు ఇంజెక్ట్ అవుతుంది. తద్వారా మనమే గ్రౌండ్లో ఉంటాం, సీన్లోకి ఎవరు ఎంటర్ గారు, ఇద్దరినో ముగ్గురునో నలుగురునో వెంటేసుకొని సీఎం అవుతూ ఉండొచ్చని చంద్రబాబు నాయుడు గారి ఆలోచన. చాలా తప్పు సార్. జగన్మోహన్ రెడ్డి నిజంగా అది ఎలాంటి విధ్వంసమైనా చేసి ఉండి ఉంటే మీరు సీఎం కారు సార్. ఇదిదా ఒరిజినల్ అనాలసిస్. ఎస్, ఆర్థికంగా విధ్వంసం చేస్తే మీరు సంక్షేమ పథకాలు ఇవ్వలేరు. నిజంగా ఆర్థిక విధ్వంసం జగన్మోహన్ రెడ్డి చేస్తుంటే ప్రతిరోజు చార్టెడ్ ఫ్లైట్లు, కొత్త కొత్త హెలికాప్టర్లు, ప్రైవేటు విమానాల్లో మీరు తిరగరు. మీ మంది మార్బలాన్ని తీసుకొని విదేశాల్లో పర్యటనలు చేస్తూ మేము కంపెనీలు తీసుకొస్తున్నామని చెప్పి ఇంతగా మునిపే జగన్మోహన్ రెడ్డి చేసిన కంపెనీలు తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ వందల కోట్లు ధూమ్ తగిలించి నాశనం చేసి మీ బిల్డప్ హడావుడిలు పత్రికలు పేపర్లకు ఇవ్వరు. రాష్ట్రమే రన్ కాదు, ప్రభుత్వ ఉద్యోగులు జీతాలు ఇవ్వలేరు. అమరావతిలో మీరు ఇంతవరకు ఒక ఇటుక కూడా వేసి ఉండరు. ఇదంతా ఇదిదా అనాలిసిస్ సార్. జనాల కోరిక మీరు చెబుతా ఉంటే జనాలు ఎవరు చెవులు పువ్వులు పెట్టుకోలేరు. మీరు చెప్పేదే అబద్ధాలన్నీ వింటా ఉంటారు, తప్పదుగా. మరో 3 ఏళ్ళు తప్పదుగా.